నమస్కారం, నేను మీ vikram poola. Anna NTR రాజకీయ విశేషాలకు స్వాగతం. Anna NTR తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు సంచలనాలు సృష్టించినాయి. అంతేకాదు, ఆయన చెప్పినటువంటి కొన్ని మాటలు కూడా అవి చాలా చర్చనీయాంశమైనవి. ముఖ్యంగా NT Ramarao గారిని అంటే ప్రాంతీయ పార్టీ పెట్టిన తర్వాత అప్పట్లో ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నేతలు ఆయన్ని ప్రాంతీయ తత్వాన్ని రేకెత్తిస్తున్నారు అనే ఒక బలమైనటువంటి ముద్ర వేయాలని చూశారు. ఆయన చాలా సంకుచితంగా ఆలోచిస్తున్నారు. తెలుగుదేశం, తెలుగు అనేటువంటి పదం రాజకీయాలకి ప్రాంతీయ తత్వం సరిపోదు, విశాల భావాలు ఉండాలి అని ఇట్లాగా ప్రచారం చేస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల చాలామంది కూడా NT Ramarao గారు ప్రాంతీయవాది అనేటువంటి ఒక అంటే అభిప్రాయం కూడా కొంత ఏర్పడింది. అయితే NT Ramarao గారి దృక్పథం ఏంటి అనేది తెలియజేసే సంఘటన ఒకటి జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారిగా ఢిల్లీ ప్రయాణం పెట్టుకున్నారు. అప్పుడు ఆయన మీట్ the press అనేటువంటి కార్యక్రమం ఢిల్లీలో ఏర్పాటు చేశారు, ప్రెస్ క్లబ్లో. దాంతో దేశ విదేశాలకు చెందినటువంటి దాదాపు ఒక 500 మంది పాత్రికేయులు, అంటే ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు, దేశంలో ఉండేవాళ్ళు. ఎందుకంటే NT Ramarao గారు ఎవరు, ఈయన ఇందిరాగాంధీ లాంటి ఒక బలమైనటువంటి నేతని ఢీకొని ఆంధ్రప్రదేశ్లో 9 నెలల్లోనే అధికారంలోకి తన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు, ఎవరు ఈయన అనేటువంటి ఒక ఉత్సుకత ఒక అందరిలో ఆసక్తి నెలకొంది. అందువల్ల NT Ramarao గారిని చూడటానికి, ఆయన్ని ప్రశ్నించటానికి, ఆయన నుంచి సమాధానాలు రాబట్టడానికి చాలా పెద్ద సంఖ్యలో పాత్రికేయులు అందరూ వచ్చారు. ఆ సందర్భంగా ప్రెస్ కాన్ఫరెన్స్ మొదలైంది. ముఖ్యమంత్రి హోదాలో NT Ramarao గారు ఆయన ఒకళ్ళు ఒక ప్రశ్న వేశారు. సార్, మీరు తెలుగుదేశం అనేటువంటి పార్టీని ఏర్పాటు చేశారు, మీ పార్టీలో తెలుగు అనేటువంటి పదం ఉంది, ఇది ప్రాంతీయ వాదాన్ని అంటే చిహ్నంగా నిలిచింది, మీరు కూడా చాలా ప్రాంతీయ వాదాన్ని రేకెత్తిస్తున్నారు అనేటువంటి ఒక విమర్శ కూడా మీ మీద ఉందని ఒక పాత్రికేయుడు ప్రశ్నించాడు. వెంటనే ఆయన ఒకటే మాట అన్నారు, నో, నేను ముందు భారతీయుణ్ణి, ఆ తర్వాతే తెలుగువాడిని అని అన్నారు. దాంతో ఒక్కసారిగా ఆ హాల్లో పిన్ డ్రాప్ సైలెన్స్. అంటే అప్పటి వరకు NT Ramarao గారిని ఒక కోణంలో చూస్తున్నటువంటి వాళ్ళు ఆయనలో విశాలమైనటువంటి భావాలు, జాతీయ భావాలు, ఆయన నేను మొదట భారతీయుడిని ఆ తర్వాతే తెలుగువాడిని అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అయితే ఆ సందర్భంగా ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ఎస్, మేము రాష్ట్రాల హక్కుల కోసం నేను పోరాడుతున్నాను. మా రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులు, నిధుల కోసం నేను గట్టిగా కేంద్రం మీద అడుగుతున్నాను. అది అలా అడగటం అనేటువంటిది ప్రాంతీయతత్వం కాదు. ఇది రాష్ట్రాలు బలంగా ఉంటేనే కేంద్రం బలంగా ఉంటుంది, అది గుర్తుంచుకోవాలి. ఇప్పటివరకు రాష్ట్రాలు చాలా బలహీనంగా ఉన్నాయి, అది సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం. అందువల్ల సమాఖ్య స్ఫూర్తి ఏంటంటే రాష్ట్రాలు బలంగా ఉంటే కేంద్రం బలంగా ఉంటుంది. అందువల్ల రాష్ట్రాలకు రావాల్సినటువంటి నిధులు, విధులు వీటిల్ని కేంద్రం బదలాయించాలి. దాని మీదనే నా పోరాటం తప్ప మరొకటి కాదు. నేను నా జాతీయ భావాలని నాకు ఎవరు కూడా ప్రశ్నించేటువంటి అర్హత లేదు, ప్రశ్నించేటువంటి నైతిక హక్కు లేదు అంటూ కూడా ఆయన చెప్పడంతో తెల్లారి పేపర్స్లో చాలా పెద్ద ఎత్తున ఆయన గురించి రాయటం జరిగింది. ఆ విధంగా NT Ramarao గారి మీద చాలామంది ఆయన రాజకీయ ప్రత్యర్థులు వేరే రకంగా ప్రచారం చేయాలని చూసినప్పటికీ కూడా అది సాధ్యం కాలేదు. అప్పటి నుంచే సమాఖ్య స్ఫూర్తి ఉండాలి అనేటువంటి ఒక ఇది కూడా మళ్ళీ NT Ramarao గారితో మొదలైంది. ఆయన ఎందుకంటే రాష్ట్రాలు బలంగా ఉండాలి, రాష్ట్రాలకి ఏదైతే రాజ్యాంగంలో పేర్కొన్నారో అవన్నీ కూడా రాష్ట్రాలకి లభించాలి అని ఆయన గట్టిగా మాట్లాడారు. ఆ తర్వాత కూడా ఆయన నిరంతరం కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, హక్కుల కోసం ఆయన పోరాడుతూనే వచ్చారు.